ఉద్యోగులపై దాడులు, వేధింపులు. ఇదే కూటమి టీడీపీ కూటమి 100 రోజుల పాలన. ఏ ఒక్క హామీని కూడా అమలు చేయని సర్కారు. ఎన్జీఓల సంఘం మాజీ అధ్యక్షుడు చంద్రశేఖర్ రెడ్డి ఫైరు. ఎన్నికలకు ముందు ఉద్యోగులకు నోటిచ్చిన హామీలు ఎడాపెడా ఇచ్చిన టీడీపీ కూటమి అధికారంలోకి వచ్చాక వాటిని అమలు చేయకపోగా వారి పట్ల అమానుషంగా ప్రవర్తిస్తోందని రాష్ట్ర ఎన్జీఓల సంఘం మాజీ అధ్యక్షుడు ఎన్ చంద్రశేఖర్ మండిపడ్డారు. ఓవైపు ఉద్యోగులపై దాడులు, మరోవైపు బదిలీలు, వేధింపులతో పాటు సీనియర్ అధికారులకు కనీసం పోస్టింగ్లు కూడా ఇవ్వకుండా కక్షపూరితంగా వ్యవహరిస్తోందని ఆయన ఆక్షేపించారు. కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత 100 రోజుల్లో ఉద్యోగులపై దాడులు, వేధింపులు తప్ప చేసిందేమీ లేదని ఆయన ఆరోపించారు. తాడేపల్లిలోని కేంద్ర కార్యాలయంలో మీటింగ్ పెట్టారనమాట. సీఎం బాటలోనే ఎమ్మెల్యేలు కూడా నడుస్తూ ఉన్నారని చెప్పేసి అన్నారు. సో ఈ విధంగా చూసుకున్నట్లయితే ఉద్యోగులపై రాష్ట్ర ప్రభుత్వం దాడులు, వేధింపులు తప్ప ఉద్యోగులకు ఏమీ చేయలేకపోయిందని చెప్పేసి ఈయన అయితే అన్నారన్నమాట. సో ఇది మనకి ఉద్యోగులకు సంబంధించిన లేటెస్ట్ అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని.